హలో అండి, hi, welcome to VLK vlogs. ఆకు చూసారు కదండి ఎంత ఎక్కువ వచ్చిందో. ఇంకా మన వర్షాలకి బాగా పెరిగిపోయిందనమాట. ఇంకా ఎందుకులే వేస్ట్ చేయడము అని చెప్పేసి మళ్ళీ అది అలా ఉంచేసినా కూడా ముదిరిపోయిద్ది, ఇంకా పాడైపోద్ది కదా అని మొత్తం కోసేసి చక్కగా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. మొత్తం ఫుల్గా అయితే 3 బేషన్లకు వచ్చింది. పక్కన చిన్న బాక్స్లో పెట్టాను కదా, అదైతే చిగురు అనమాట. ఇంకా అది మామూలు కూరల్లోకి వాడుకోవచ్చని బాగా లేత లేతగా ఉన్న ఆకులన్నీ కూడా నేను ఆ బాక్స్లో అయితే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ కొంచెం కొంచెం వేపుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టినా కూడా కొంచెం అడుగంటిద్దామని సిమ్లోనే పెట్టాను. అక్కడే ఉండి దగ్గరగా ఉండి మరీ ఇంకా చేస్తూ ఉన్నాను అనమాట ఈ పని అంతా. కొంచెం మంట పెంచినా కూడా ఆకు ఊరికే ఏముంది మాడిపోద్ది, ఇంకా అందుకని దగ్గరుండి చేసుకోవాలి. ఆయిల్ వేసానండి నేను ప్రతిసారి ఆకు వేయించినప్పుడల్లా ఒక 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని వేపాను. ఇలాంటి కారపొళ్ళు అయితే అసలు చాలా ఇష్టం అన్నమాట. ఇంకా ఇడ్లీలోకి కానీ దోశల్లోకి, టిఫిన్స్ అన్నిటికే కాదు రైస్లోకి కూడా ఇష్టంగానే తింటాము. ముద్దపప్పు చేసినప్పుడు కూడా ఇలాంటి కారాలుంటే కొంచెం నెయ్యి వేసుకొని కారపొడితో కూడా తినేస్తాము, అలవాటే. అందుకని కొంచెం స్పైసీగానే చేశాను నేను. పచ్చికారం ఉందండి, పచ్చికారంతో చేశాను అనమాట. ఎండుమిరపకాయలు వాడలేదు నేను. ఏది కూడా ఇంత క్వాంటిటీ ఇంత కొలత అని చెప్పేసి నాకు అలా తెలీదు, సుమారుగానే నేను చేసేస్తానన్నమాట. పచ్చికారం ఒక హాఫ్ కేజీ దాకా ఉంటుందేమో, ఒక సీసా ఫుల్గా ఉంది. ఇంకా ఆ కారం అంతా పట్టిందనమాట దీనికి. ఇంకా నేను ఇందులో ఏమేమి వాడానంటే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర వేశాను. మెంతులు చాలా తక్కువగా వేశాను. ఇంకా వెల్లుల్లి వేసాను, ఒక 8 పాయలు అయితే వేశాను వెల్లుల్లి. ఇవన్నీ కలిపేసి చేశాను అనమాట ఈ కారపొడి. ఇంకా ఇక్కడైతే ఇంకా నిదానంగా వేపుతూ ఉన్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను స్టార్ట్ చేశాను అనమాట. నాకు ఈ పనంతా అయ్యేసరికి నిజంగా 2.5 అవర్స్ పట్టిందండి. ఈ ఆకు వేపడమే నాకు చాలా టైం పట్టింది. చాలా తక్కువ తక్కువగా వేపుకుంటూ ఉండాలి కదా. ఎక్కువ క్వాంటిటీలో వేపుతుంటే కొంచెం కొన్ని వేగుతున్నాయి, కొన్ని ఏమో మధ్యలో అతుక్కుపోయినట్లుండి వేగట్లేదు. అందుకని తక్కువ తక్కువగా వేపుకోవడం వల్ల నాకు టైం అయితే చాలా ఎక్కువే పట్టింది.
ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు అయితే ఇంకా ఫినిష్ చేయాలని ఇంకా నేను పెట్టుకున్నాను అనమాట టైము. ఇది వేయించడము, మళ్ళీ మిక్సీ పెట్టేయడం, మిక్సీ కొట్టడం, మొత్తం అన్నీ కూడా వాళ్ళు వచ్చేలోపే ఫినిష్ చేయాలి. మళ్ళీ ఎలాగో ఈవినింగ్ పనులు వాళ్ళు వచ్చాక మళ్ళీ ఉంటాయి కదా, అందుకని నేను వంటలు ఏది చేసినా కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాతే నేను పెట్టుకుంటూ ఉంటానన్నమాట. నాకు అప్పుడే మధ్యాహ్నం పూట ఒక 2-3 అవర్స్ టైం నేను వీటి కోసం అయితే స్పెండ్ చేస్తానండి. ఇక్కడ మొత్తం అయిపోయినాయి ఆకులు. మొత్తం అవి 3 బేషన్లు వచ్చినాయి కదా, ఇందాక ఆకు కోసినప్పుడు చూపించాను. ఇప్పుడు ఫ్రై చేసేసరికి 2 బేషన్లకు వచ్చినాయి అనమాట. మరి మిక్సీ పట్టాక ఇంకెంత తగ్గిద్దో. ఇక్కడైతే ఒక గ్లాసు మినపప్పు, ఒక గ్లాసు పచ్చిశనగపప్పు, అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు జీలకర్ర వేసాను. చాలా తక్కువ వేసాను మెంతులు నేను. అదనమాట మొత్తం. అవి కూడా నేను ఆయిల్ వేసే ఫ్రై చేసుకున్నానండి ఆ పప్పులన్నీ. ఇక్కడేమో ఒక 8 పాయల దాకా వేసాను నేను. మొత్తం 2 బేషన్లకు వచ్చినాయి కదా, ఇంకా అందులో ఇందులో వేసి ఇంకా బాగా కలుపుతున్నాను అనమాట. కారము ఉప్పు కూడా అన్నీ ఇక్కడే నేను చూసుకున్నాను, అడ్జస్ట్మెంట్ చేశాను. సాల్ట్ కూడా అది నాకు అంత కరెక్ట్ కొలత తెలియదండి, సుమారుగా వేశాను, తగ్గితే మళ్ళీ కలుపుకోవచ్చు అని చెప్పి నేను అలా వేసాను అనమాట. చాలా ఎక్కువే పట్టింది. ప్రతి వాయికి కూడా మిక్సీ పట్టిన ప్రతిసారి 2 స్పూన్లు సాల్ట్ వేసాను నేను. మనకి టేస్ట్ చేసినా కూడా తెలిసిపోద్ది కదా, దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవడమే. ఇంకా అంటే మూడు బేషన్ల ఆకు ఫ్రై అయ్యేసరికి 2 బేషన్లు అయ్యింది. కారం చేసేసరికి ఒక ముప్పావు బేషన్ అయ్యింది. ఇదిగోండి ఇక్కడ ఇది బాక్స్లో పెట్టేస్తున్నాను అనమాట. దీన్నేమో ఫ్రిడ్జ్లో పెట్టేసేయచ్చు. ఈ బాక్స్కి ఎంత పడితే అంత పెట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా మిగిలింది బయట ఉంచేసి డైలీ వాడుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా కళ్ళకి మంచిది కదా, ఇంకా ఆరోగ్యంగా కూడా చాలా మంచిది కదా కరివేపాకు అని చెప్పి ఈ విధంగా చేసి పెట్టాను. చాలా అంటే చాలా డేస్ అయితే వచ్చిద్దని అనుకుంటున్నాను నేను. ఎప్పుడన్నా పొటాటో ఫ్రై చేసినా కూడా ఇంకా ఈ కారాన్ని పైన చల్లొచ్చు. బాగానే స్పైసీగానే చేశాను. చూద్దాం ఎన్ని రోజులు వస్తుందో. నిజంగా కారం మాత్రం చాలా టేస్ట్గా ఉందండి. ఉప్పు కారాలు కొంచెం ఎక్కువ ఎక్కువే వేసానులేండి నేను, అందుకని మంచి స్మెల్ కూడా వస్తుంది. వెల్లుల్లి ఎక్కువ వేసాను, అన్నీ కూడా బాగా కుదిరినాయి. ఇంత క్వాంటిటీ చేయటం అయితే ఫస్ట్ టైమేనండి నేను, ఇంత ఎప్పుడు చేయలేదు. కానీ ట్రై చేశాను, నేర్చుకుందాము కుదురుతుందిలే, ఏదైనా ఎక్కువ తక్కువ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు అని ట్రై చేశాను. ఇంకా 95 మార్క్స్ అయితే ఇచ్చుకోవచ్చు. Thank you. ఇది అయిపోయింది.
ఇవన్నీ తోమేసుకొని ఇదిగోండి ఈ సీసా ఫుల్గా వచ్చిందనమాట. ఇది బయట పెట్టేస్తాను, డైలీ వాడుకోవడానికి ఉంటుంది. కారం కూడా నేను ఈ సీసాలో, ఈ సీసా నిండా ఉందన్నమాట పచ్చికారం. ఇంత కారం పట్టింది నాకు ఆ ఆకు మొత్తానికి. మరి ఇది ఎంత, ఒక హాఫ్ కేజీ ఉంటుందా దీనికి? అది దీనిలో పచ్చికారం ఉంది, దాని ఆ మొత్తం అయితే పట్టింది నాకు ఈ ఆకు మొత్తం చేయడానికి. అది.